సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న ఈ మధ్యన జరిగిన కొన్ని సభల్లో మోడీ అంటే ఆంధ్రప్రదేశ్ గురించి మోడీ తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడే విధానంలో కొన్ని మార్పులు చేర్పులు అన్నట్టుగా తెలుస్తుంది మనకి. పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ పక్కన పెట్టేసి లోకేష్కి ఎక్కువ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎందుకు మరి మోడీలో మార్పు గల కారణాలు ఏంటి సార్? పవన్ కళ్యాణ్ మరి పక్కన పెట్టేసి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వల్లే ఏపీ రాజకీయాలన్నీ మార్పు చెందినట్టుగా తెలుస్తుంది. మరి అలాంటి పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేసి మోడీ ఎందుకు లోకేష్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు ఏం చెప్తారు సార్?
మోడీ గత కొంతకాలంగా లోకేష్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నాడు. ముఖ్యంగా పబ్లిక్ పర్ఫార్మెన్స్, అంటే పబ్లిక్గా మీటింగ్స్ ఎక్కడ జరిగినా కూడా లోకేష్ని పక్కన, పవన్ కళ్యాణ్ పక్కన పెట్టి లోకేష్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అనేది ఇవాళ మనం చెప్పేది కాదు. ఇది ప్రింట్ లాంటి the print లాంటి నేషనల్ మీడియాలో కూడా ఈ విషయం మీద వచ్చింది. అట్లాగే కొన్ని హిందీ నేషనల్ హిందీ ఛానల్స్ కూడా, దీపక్ శర్మ లాంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా దీన్ని హైలైట్ చేస్తూ చెబుతున్నాయి అనమాట. అంటే నేషనల్ లెవెల్లో మోడీ లోకేష్కి ఇంపార్టెన్స్ ఇచ్చి పవన్ కళ్యాణ్కి ఇవ్వట్లేదనే అంశము హైలైట్ అవుతూ ఉంది. దీనికి కారణాలు ఏంటి? మోడీలో ఎందుకు ఈ చేంజ్ వచ్చింది? ఎందుకంటే మనం జూన్ పన్నెండవ తేదీ ఈ గవర్నమెంట్ ఫామ్ అయింది ఆంధ్రప్రదేశ్లో. గవర్నమెంట్ ఫామ్ అయిన రోజుగానే మనం చూస్తే మోడీ పవన్ కళ్యాణ్ చిరంజీవితో ఎట్లా ఉన్నాడో, వాళ్ళ ముగ్గురు కలిసిన వీడియోలు ఫోటోలు బయటకు రావడం, పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం, పవన్ కళ్యాణ్ పొగడడం, పవన్ జీ పవన్ జీ అంటూ అక్కడ కూడా నేషనల్ లెవెల్లో వీళ్ళు వెళ్ళినప్పుడు కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి అందరిలో పవన్ కళ్యాణ్ గురించి పొగిడేవాడు మోడీ, ఇలాంటివి ఉండేవి. ఆ తర్వాత నుంచి మెల్లగా షిఫ్ట్ అవుంది. Modi attention, Modi praise, Modi importance లోకేష్కి ఇవ్వడం అనేది షిఫ్ట్ కనబడుతుంది క్లియర్గా మనకిది. ముందుగా మనం అమరావతి అమరావతి సెకండ్ పునఃప్రారంభానికి సంబంధించి మోడీ వచ్చినప్పుడు మే రెండవ తేదీ క్లియర్గా లోకేష్తో ఎక్కువ గడపడం, తర్వాత లోకేష్కి నువ్వు మా ఎందుకు ఢిల్లీ రావట్లేదు అని ఒక నిష్ఠూరంగా టీచ్ చేసినట్టు అడగడం జరిగింది. దాంతో మే పదిహేడవ తేదీ లోకేష్ ఫ్యామిలీతో, బ్రాహ్మిణి వాళ్ళ వైఫ్, తర్వాత దేవాన్స్తో మోడీని కలిసి డిన్నర్ లేజర్లీగా దాదాపు రెండు గంటలు మోడీ వీళ్ళతో ఈ ఫ్యామిలీతో గడిపాడు. దాని తర్వాత జూన్లో యోగాంధ్ర, జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర సభలు వైజాగ్లో జరిపినప్పుడు ఓపెన్గా లోకేష్ని మోడీ పొగిడాడు. చాలా గొప్పగా చేశాడు, ఇదంతా కలిపాడు, ఎక్స్క్లూ అందరినీ ఇంక్లూజ్ ఇంక్లూడ్ చేశాడు, అన్ని రకాల అన్ని ప్రజల్ని చాలా బాగా చేశాడు యువ నాయకుడు లోకేష్ అని ఓపెన్గానే పొగిడాడు. దాని తర్వాత మొన్న ఓర్వకల్లు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ తర్వాత సభలో కానీ లోకేష్ని ప్రత్యేకంగా పోవడం అనేది కనబడుతుంది. వన్ మంత్లో లోకేష్కి రెండు సార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు. మొన్న కూడా లోకేష్ వెళ్ళి సెప్ అక్కడ మోడీని కలిసేసి వచ్చాడు. అంటే లోకేష్ ఎప్పుడు ఢిల్లీకి అపాయింట్మెంట్ అడిగినా ఇస్తున్నాడు, లోకేష్తో టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాడు, పబ్లిక్గా లోకేష్ని పొగుడుతున్నాడు, లోకేష్ని బాయ్ బాయ్ అని కూడా రెండు సార్లు మూడు సార్లు సంబోధించారు, మేరా బాయ్ లోకేష్ అని. అంటే ఎందుకు లోకేష్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అనేది ఇవాళ నేషనల్ మీడియా దాకా కూడా చర్చ జరుగుతుంది. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి చంద్రబాబుతో మోడీకి కొంత కాన్ఫ్లిక్ట్ గతంలో ఉంది. మోడీని చంద్రబాబు తిట్టినట్టుగా ఎవరు తిట్టలేదు, దారుణంగా అవమానించాడు చంద్రబాబు మోడీని. ఒకప్పుడు నా రాష్ట్రంలో అడుగుపెట్టనని, అప్పట్లో గుజరాత్ అల్లర్లప్పుడు అడుగుపెట్టనని ఛాలెంజ్ చేశాడు. దాని తర్వాత మోడీ సొంత భార్యకి న్యాయం చేయనాడు, ఆయన వేరే వాళ్ళకి ఏం చేస్తాడు, పర్సనల్ అటాక్స్ కూడా మోడీ గురించి చంద్రబాబు మాట్లాడాడు. మోడీ కూడా అలాగే విమర్శించాడు, ఈయన్ని ఏటీఎం అన్నాడు, పోలవరంలో పోలవరం ఏటీఎం లాగా డబ్బులు వాడుకుంటున్నాడు చంద్రబాబు అన్నాడు. ఇవన్నీ జరిగాయి, ఒక ఘర్షణ వాతావరణం అయితే ఉంది. రెండోది, మోడీతో ఉంటూ సడన్గా జంప్ అయ్యి రెండు వేల పద్దెనిమిదిలో ఇటు వెళ్ళిపోయాడు చంద్రబాబు, కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఒక ఇబ్బంది ఉంది. అది లోకేష్కి అది లేదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ వన్ మంత్ అక్కడ ఉన్నప్పుడు బీజేపీ నాయకులతో దగ్గర అయ్యాడు లోకేష్. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్టు, మోడీకి ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. బీహార్ ఎన్నికల్లో చాలా టఫ్గా ఉంది, మొత్తం ఎగ్జిట్ పోల్స్ ఇటు కూటమి వస్తుందని, అంటే మహాగఠబంధన్ అంటారు అక్కడ, కా ఇండియా కూటమి వస్తుందని ఎక్కువ చెప్తున్నారు. సో అక్కడ ఇబ్బంది ఉంది కొంత మోడీకి. రేపు బీహార్ ఓడిపోయి తర్వాత తమిళనాడులో ఎలాగో గెలవరు, తమిళనాడు ఓడిపోయి వెస్ట్ బెంగాల్ ఓడిపోయి మళ్ళీ ఉత్తరప్రదేశ్లో దెబ్బతిని ఇలాగాని జరిగితే మోడీకి ఖచ్చితంగా వీక్ అయిపోతాడు. వీక్ అయిపోయినప్పుడు చంద్రబాబు మళ్ళీ జంప్ అవడానికి గ్యారంటీ లేదు. చంద్రబాబు కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం ఉంది, ఎందుకంటే చంద్రబాబు ఏం లాయల్ కాదు మోడీ. సో ఈ టెన్షన్ అయితే మోడీకి ఉంది. ఎప్పుడైతే బీహార్లో పరిస్థితులు కొంత నెగిటివ్ అయినాయో మోడీ చంద్రబాబుకి లోకేష్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం పెరిగిందనేది అక్కడ హిందీ మీడియా అనాలిసిస్ అనమాట. వాళ్ళు దాన్ని నాయుడు బాబు నాయుడు బాబు అనేది ప్రతి మూడు వీడియోలకు ఒక వీడియో చేస్తున్నారు. కొన్ని ఛానల్స్ అయితే యూట్యూబ్ ఛానళ్ళు నాయుడు బాబు మోడీ నాయుడు బాబు మోడీ అని ఛానల్స్లో వస్తానే ఉంది రెగ్యులర్గా. ఎందుకు వస్తుందంటే మోడీకి ఉండే టెన్షన్ అలా పెరిగింది. రెండోది, రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో జరిగే అన్యాయాల గురించి మాట్లాడకపోవడం, ఇక్కడ షర్మిల ఎప్పుడు చంద్రబాబుని పెద్దగా విమర్శించలేకపోవడం, ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇన్ఛార్జి కాంగ్రెస్ ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ కూడా జగన్నే విమర్శించడం తప్ప చంద్రబాబుకి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక తెలియని అనుబంధం అయితే ఉందేమో అన్నట్టుగా ఉంది. జగన్ కూడా దీన్ని ఓపెన్గా హాట్ లైన్లో రాహుల్ గాంధీ చంద్రబాబు ఉన్నాడు అనేది అంటున్నారు. అందువల్ల చంద్రబాబుని కూటమి వైపు వెళ్లకుండా ఉండాలంటే లోకేష్ యువ నాయకుడు, ఫ్యూచర్ కూడా లోకేష్కు ఉంది. లోకేష్తో పోల్చినప్పుడు పవన్ కళ్యాణ్ మైనర్ పార్ట్నర్. పవన్ కళ్యాణ్కి ఉన్న బలం సొంతంగా నిలబడితే వచ్చే బలం ఎంత, ఆరు పర్సెంటే. లోకేష్ నలభై పర్సెంట్ ఓట్ షేరు జగన్తో ఈక్వల్గా ఉంది. అందుకని జగన్ను లోకేష్లు ఇంపార్టెంట్ మోడీకి. రెండోది ఏంటంటే మోడీ ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళతో బాగా క్లోజ్గా ఉంటాడు. మనకి ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన ఏకనాథ్ షిండే కొడుకున్నాడు, శ్రీకాంత్ షిండే, ఆయన ఎంపీ కూడా. అతన్ని కూడా మోడీ చాలా గౌరవంగా బావు బావు అని పిలుస్తాడు. బావు అంటే బ్రదర్ అనమాట అక్కడ మరాఠీలో, బావు బావు అని పిలుస్తాడు అనమాట ఓపెన్గా, చాలా క్లోజ్గా ఉంటాడు. అలాగా న్యూ న్యూ జనరేషన్ లీడర్స్తో మోడీ దగ్గరగా ఉండడం అనేది మోడీకి, ఎందుకంటే యాస్పిరేషనల్ యూత్ అంటారు ఇండియాలో, యాస్పిరేషనల్ యూత్తో చాలా దగ్గరగా ఉంటాడు మోడీ. అతను యువకుల్లాగా ఫీల్ అవుతారు వీళ్ళు కూడా. ఆ లక్షణం మోడీకి ఉంది. అందుకని మోడీ ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ అవమానించడం మోడీ ఉద్దేశం కాదు, పవన్ కళ్యాణ్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తాడు. కానీ అతని ప్రయారిటీలు చేంజ్ వచ్చింది, మోడీ ప్రయారిటీలో మార్పు వచ్చింది. ఆ ప్రయారిటీలో లోకేష్కి ఇంపార్టెన్స్ పెరిగింది. మోడీకి ఏమో మోడీకి తన రాజకీయ ప్రయోజనాలను బట్టే ఎవరితోనైనా బిహేవ్ చేస్తాడు తప్ప ఆయనకి వ్యక్తిగతంగా లోకేష్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ అవమానించాలి అలాంటి ఉద్దేశాలు ఏం మోడీకి ఉండవు. మోడీకి ఉండేది ఏంటి, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అతని మైండ్లో నాకు ఏది ఉపయోగపడుతుంది, ఎవరు ఉపయోగపడతారు, ఫ్యూచర్లో ఎవరు ఉపయోగపడతారు, ఇప్పుడు ఎవరు ఉపయోగపడతారు అనేది ఇంపార్టెన్స్ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ లోకేష్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు తప్ప వేరే ఏమీ లేదు. ఇది పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు, తన బలం ఏంటో బలహీనత ఏంటో తెలియని వాడేం కాదు పవన్ కళ్యాణ్. తను తెలిసి తన రోల్ని తను ఎలా పెంచుకోవాలి, ఉన్న రోల్ని ఎలా కాపాడుకోవాలి అనేది పవన్ కళ్యాణ్కి క్లారిటీగా తెలుసు. లోకేష్కి కూడా తెలుసు తనకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు మోడీ అనేది లోకేష్కి కూడా తెలుసు. ఎవరు ఇక్కడ అమాయకంగా లేరు, ఎవరి ప్రయోజనాలను బేస్ చేసుకుని వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంటుంది. రాజకీయాలు మామూలు, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు పనిచేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కాబట్టి మోడీ లోకేష్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం వెనక ఈ కారణాలు, ముఖ్యంగా తన బలహీనమైన పరిస్థితి ఉంది మోడీకి. రెండు ఊతకర్రలు, అంటే ఇటు చంద్రబాబు ఇటు నితీష్ కుమార్ ఊతకర్రల మీద మోడీ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు చంద్ర అందులో చంద్రబాబుది బలమైనది ఊతకర్ర, అదేముంది పన్నెండు మందే ఉన్నారు నితీష్ కుమార్ నుంచి, బీహార్ నుంచి. రేపు పొద్దున అక్కడ ఓడారంటే ఆటోమేటిక్గా నితీష్ కుమార్ కూడా జంప్ అవడానికి గ్యారంటీ లేదు. నితీష్ కుమార్ రేపు పొద్దున కాంగ్రెస్తో కలవడు, ఆల్రెడీ ఐదు సార్లు ఇటు అటు జంప్ అయ్యాడు అతను, కాబట్టి ఆయన అవడనేది ఏం లేదు. ఈ చంద్రబాబు కూడా అవడనేది లేదు. వీళ్ళిద్దరు కూడా ఎటు అయినా జంప్ అవుతారు. అందుకని మోడీకి ఆ భయం అయితే ఉంది. అందుకని చంద్రబాబుతో కూడా మోడీ ఈ మధ్య కాలంలో చూస్తే మనకి చంద్రబాబు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు.